జీవిత భాగస్వామిని ఎన్నుకోవడంలో దేవుని చిత్తం. బేసిక్గా అన్ని ప్రశ్నలు దేవుని చిత్తము ఎలా కనుక్కోవాలి అన్నటువంటి ప్రశ్నలు. దీనికి చాలా సులువైనటువంటి సమాధానం. మొదటిగా అరవై ఆరు పుస్తకాలు ఉన్నటువంటి బైబిల్ గ్రంథమే దేవుని చిత్తము. కొత్తగా ఈ అరవై ఆరు పుస్తకాలు ఉన్నటువంటి బైబిల్ గ్రంథములో లేని నియమాలతో ఎవరు కూడా దేవుని చిత్తాన్ని మీకు చెప్పడానికి వీలు లేదు. ఈ నియమాల ఆధారంగానే దేవుని చిత్తం ఉంటుంది. ఉదాహరణకు మీరు ఆ కళ్ళు మూసుకుని బైబిల్ తెరచి అందులో కనిపించినటువంటి ఒకానొక వచనం ద్వారా దేవుడు నన్ను ఈ పని చేయమంటున్నాడు అని అనుకుంటే అది దేవుని చిత్తమును తెలుసుకునే పద్ధతి కాదు. అర్థమవుతోంది కదా? ఉదాహరణకు ఇద్దరు అమ్మాయిలు నాకు పెండ్లి ప్రపోజల్స్ వచ్చాయనుకోండి. ఒక అమ్మాయి పేరు కృప, ఇంకొక అమ్మాయి పేరు ఆశ. నేను కళ్ళు మూసుకుని ప్రార్థన చేసి బైబిల్ తెరిచాను. బైబిల్ తెరిస్తే నా కృప నీకు చాలును అని వచ్చింది. ఇప్పుడు నేనేమనుకోవాలి? అర్థమవుతుందా? చాలా మంది వారి జీవితాలలో నిర్ణయాలు ఇలా చేయటానికి ఇష్టపడతారు. ఇది దేవుని చిత్తమును కనుక్కునే పద్ధతి కాదు. దేవుని చిత్తమును కనుక్కునే పద్ధతి ఏమిటి అంటే బైబిల్ గ్రంథాన్ని సమగ్రంగా అర్థం చేసుకోవటం. సమగ్రంగా అర్థం చేసుకుంటే బైబిల్ గ్రంథంలో దేవుని హృదయానికి సంబంధించినటువంటి మన జీవ జీవితానికి అవసరమైనటువంటి నియమాలు కనిపిస్తాయి. ఆ నియమాలను అవపోసన పడితే, ఆ నియమాలతో ఆధారంగా మనం బ్రతికితే ప్రతి అడుగు కూడా దేవుడు మనల్ని సంరక్షిస్తూ ముందుకు తీసుకు.